అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
Shop ఒక మీరు ఒక సామాన్యుడు షాప్ అద్దెకిస్తాడు, అద్దె మీద బతుకుతాడు. ఆ షాప్ని ఖాళీ చేయించమంటే వాడు ఏమంటాడంటే గుడ్ will ఇస్తాను ఖాళీ చేస్తాను అంటాడు. ఆ గుడ్ will కూడా ఆకాశానికి దీంట్లో ఉంటాయి, వాళ్ళు ఇవ్వమంటారు, వాడు ఖాళీ చేయని అంటాడు.
సార్ యాక్చువల్గా ఇందాక అదే ప్రాసెస్ మనం చెప్పింది. షాప్స్ విషయానికి వచ్చేసరికి వాళ్ళు పెట్టిన టైం పీరియడ్ ఉంటుంది. మీకు హౌసెస్లో కానీ ఫ్లాట్స్లో కానీ రెంటల్ అగ్రిమెంట్ అంటాం. బిజినెస్ పెట్టేటప్పుడు వాళ్ళతో లీజ్ అగ్రిమెంట్ చేసుకోవడం ఉంటుంది. అది త్రీ ఇయర్సా ఫైవ్ ఇయర్సా ఇచ్చినప్పుడు వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి అక్కడ ఉంటున్నారు అనేది ఉంటుంది.
అసలు ఏం అగ్రిమెంట్ లేదని ఫ్రెండ్షిప్లో ఇచ్చారండి.
గుడ్ will ఇచ్చి ఖాళీ చేయించమని ఎక్కడ ఉండదు. ఎందుకంటే ఏదైతే లీజ్ అగ్రిమెంట్ లేదో వీళ్ళకి లైబిలిటీస్ తక్కువ ఉంటే వాళ్ళకి తక్కువే ఉంటాయి. సో వాళ్ళు డిమాండ్ చేస్తున్నట్లు లెక్క ఖాళీ చేయడానికి. మీరు అన్నట్లు ఇప్పుడు ఇప్పుడు క్రిమినల్ కేసులు ఫైల్ చేసుకోవడానికి ఉంటుంది. అలాగే ఎవిక్షన్ సూట్ వేసుకోవచ్చండి. ఇందాక నేను అన్న ప్రాసెస్కి డాక్యుమెంటేషన్ స్టార్ట్ అవుతుంది. వన్స్ ఒకసారి లీగల్ నోటీస్ పంపించామంటే వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఎప్పటి నుంచి ఎక్కొడుతున్నారు ఏంటి అనేవి అన్నీ దాంట్లోకి వచ్చేస్తాయి. సో దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయాల్సింది.
ఓకే
కాకపోతే కోర్టులో కేసు నడుస్తున్నంతకాలం ఉండగలుగుతాడు. ఉన్నంత వరకు వీళ్ళకి వీళ్ళు ప్రెజర్ చేసినందుకు ఒక్కోసారి కోర్టు పనిష్మెంట్ కూడా వేస్తుంది వాళ్ళకి. సివిల్ ప్రొసీడింగ్స్ అయినప్పటికీ కూడా ఫైన్ రూపంలో నీ రెంట్తో పాటు వాళ్ళని ఇంత సీనియర్ సిటిజన్స్ని నువ్వు ఇంత సఫర్ చేసి ఎదురు గుడ్ will demand చేసావు సో అని చెప్పి ఫైన్ కూడా వేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, గుడ్ will కాకుండా ఈ షాప్ వాడి వైపు మనం మాట్లాడితే ఈ షాప్ అక్కడ ఖాళీ చేస్తే వాడి కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది, టెనెంట్ది. కాబట్టి నాకు ఎంతో కొంత ఆర్థికంగా ఇవ్వాలి అంటూ వాడు నాకు ఈ- ఈ షాపు తప్ప వేరే ఆధారం లేదు అని ప్రూవ్ చేసుకుంటే
అది వాళ్ళ కర్మ. ఓనర్ ఇవ్వాలి అంటే రెంట్కి ఇచ్చి ఓనర్ ఇవ్వాలి అంటే మిగతా వాళ్ళలాగా నేను మాట్లాడలేను, ఉన్నది ఉన్నట్టే మాట్లాడితే. వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్లో వాళ్ళు చూసుకోవాలి.
ఆ.
బిజినెస్ పెట్టుకోవడానికి ఓనర్ ఒక షెల్టర్ ఇవ్వడం అంటే మీ కుటుంబాన్ని కాపాడినట్లే లెక్క. వాళ్ళ మీద రివర్స్ అవుతామంటే అట్లా. సో వాళ్ళు మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మాకు లైఫే లేదండి అంటే మీరు బతులు ఆడుకోవాలి. ఓనర్ని బతులు ఆడుకోకుండా డిమాండ్ చేసే పొజిషన్లో ఉంటే మీ క్యారెక్టర్ దిగజారిపోయినట్లే లెక్క. సో వీళ్ళు మీకు అంత ఛాన్స్ ఇచ్చారు అంటే అంత క్రూరులు ఎవరు ఉండరు. అలా అన్నారు అంటే ఇక వీళ్ళ పాపాన్ని వెళ్ళిపోతారు. కానీ వీళ్ళు ఓనర్స్, వాళ్ళ ఇష్టం, వాళ్ళ హౌస్ వాళ్ళకి వాళ్ళు అన్న టైంలో వీళ్ళు వెకేట్ చేయాలి. కాకపోతే ఒక వన్ మంత్ టూ మంత్స్ బతును ఆడుకోవాలి, వేరే చోటకి షిఫ్ట్ అవ్వాలి తప్ప మేము బయట పడిపోతున్నాం కాబట్టి మాకు ఇవ్వండి అంటే సొంత ఇళ్లలో వాళ్ళే వాళ్ళని ఏం కాపాడట్లా. ఓనర్కి ఏం పని వీళ్ళకి కాంపెన్సేట్ చేసి బయటికి పంపించడానికి?
ఓకే అండి.
కాంపెన్సేట్ చేస్తారండి. ఎప్పుడంటే వీళ్ళు లీజ్ అగ్రిమెంట్ రాసుకొని కరెక్ట్గా వాళ్ళు డెవలప్మెంట్ అవుతున్న టైంలో మాకు అర్జెంటుగా కావాలి వెకేట్ చేయండి అని. అటువంటప్పుడు టెనెంట్ కనుక కేసు ఫైల్ చేసుకుంటే అగ్రి లీజ్ అగ్రిమెంట్ కంప్లీట్ అయ్యేదాకా వెకేట్ చేయమని రైట్స్ ఓనర్కి ఉండవు. అట్లా సేఫ్ చేసుకోగలరు తప్ప ఒక హౌస్ ఆక్యుపై చేసేసుకొని మేము ఇప్పుడు బయటికి వెళ్తే బతకలేం మీరు ఇవ్వండి అంటే కుదరదు.
ఓకే, ఇంకొక ఫ్యామిలీ ఒక షాప్ ఉందండి, ఆ అమ్మాయి పెళ్లి చేయాలి, లేదు వాళ్ళకి ఆరోగ్యంగా ప్రాబ్లం ఉంది. ఈ రెండు కారణాల చేత ఆ ప్రాపర్టీ అమ్మాలనుకుంటున్నారు, కానీ వాడు ఖాళీ చేయట్లేదు. ఈ రెండింటి ఈ కారణాలు ఏదో ఒక కారణం పెట్టి పోలీస్ స్టేషన్ పెట్టచ్చా?
అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికే లేదు.
అంటే నాకు ఒక ప్రాపర్టీ ఉంది, పెళ్లి చేయాలి, ఈ ప్రాపర్టీ అమ్మితేనే నేను పెళ్లి జరుగుతుంది, కాబట్టి ఖాళీ చేయమంటే కానీ ఖాళీ చేయట్లేదు.
అర్జెన్సీ ఉంది, అమ్మాయి పెళ్లి చేయాలి
ఈ కారణం చేత నా కుటుంబం నాకు ఆర్థికంగా చితికిపోతున్నానంటే
సార్. ఇట్లా మాట్లాడుకునేవి చాలా రేర్ ఆఫ్ రేర్ కేసులు. ఎందుకంటే మనిషి అన్నవాడికి కాస్త మానవత్వం అయితే ఉంటుంది. కుళ్ళు, కుతంత్రాలు, జిడ్డు, గొడవ, కక్ష, కార్పణ్యాలు ఇవి ఉన్నప్పుడు కొంచెం మనం అనుకున్న లిటిగేషన్ నడుస్తుంది. ఇవి ఇట్లా మాట్లాడుతున్న కేసెస్ అన్నీ ఓన్లీ వన్ పర్సెంట్ ఉంటాయి. రెంటల్ రెంట్ కంట్రోల్ యాక్ట్ ప్రకారం మనం కేసులు చూసుకుంటే అవి కూడా వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్కి సెటిల్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన టైం పీరియడ్ అది. ఈ టైం పీరియడ్లో ఎంత సడన్గా రేపే ఇల్లు ఇవాళ ఖాళీ ఎల్లుండే అమ్మకం అంటే అది జరిగే పని కాదు. ఓనర్ అట్లా అడిగినా కూడా కోర్టు ఏం కన్సిడర్ చేయదు. దేనికన్నా ఒక లిమిటేషన్ పీరియడ్ ఉంటుంది. వీళ్ళకి ఖచ్చితంగా త్రీ మంత్స్ నోటీస్ ఇస్తాం. ఆ త్రీ మంత్స్ సరిపోతుంది వాళ్ళు వెకేట్ చేయడానికి. ఈ లోపు వాళ్ళు అమ్ముకోవచ్చు తప్ప ఇవాళ అమ్మే మీరు ఇవాళ వెకేట్ చేయాల్సిందే రేపు మేము అమ్ముకుంటాం అంటానికి కుదరదు రూల్ ప్రకారం.
ఓకే, ఈ పక్కన పెడదాం. అంటే ఒకసారి మీ ప్రయాణం చెప్పండి.
ఇంకేం ప్రయాణం సార్?
అంటే మీరు తర్వాత టీవీలకి మన బాల చైల్డ్ ల్యాబ్ యాక్ట్ మీద ఎక్కువ పనిచేశారు, వరంగల్ విషయంలో వెళ్ళారు, ఫైట్ చేశారు.
యా
తర్వాత టీవీలో అసలు మీరు కనపడితే చాలు అన్నట్లుంది కదా, సంసారం ఒక చదరంగం,
సరే, యాక్చువల్గా
దాంట్లో మీకు ఎలాగొచ్చిందండి?
ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఒకప్పుడు ఈ లవ్ డిస్ప్యూట్స్తో పాటు చాలా కేసెస్ వస్తూ ఉండేవి. గవర్నమెంట్కి అగైనెస్ట్గా ఏదైనా కేసులు ఫైల్ చేయాలంటే, పోలీసులకి అగైనెస్ట్గా ఫైల్ చేయాలంటే human rights commission is the best platform.
అవును,
కోర్టులకు వెళ్ళి లాయర్లను పెట్టుకొని ఇవేమీ లేకుండా, అంటే పేదవాళ్లకు కూడా అందుబాటులో ఉండే కమిషన్స్ మనకు ఉన్నాయి. కానీ జనాలకి అవేర్నెస్ ఉండదు. అక్కడికి వెళ్ళి ఫాస్ట్ రిలీఫ్ లేదు. ఇప్పుడు అక్కడ కూడా అట్లాగే పొజిషన్ లీగల్గా ప్రొసీడ్ అవుతున్నారు వాళ్ళు కూడా. యాక్చువల్గా హ్యూమన్ రైట్స్ కమిషన్ అంటే మార్నింగ్ వేస్తే ఈవినింగ్ రిజల్ట్ వచ్చి కొరియా మనకి ఫ్యాక్స్ నోటీసులు ఆర్డర్స్ పంపించిన రోజులు ఉన్నాయి. అంత ఫాస్ట్ ఇప్పుడు నడవట్లే. అది అంటే అక్కడ ఉండే జడ్జెస్ మీద డిపెండ్ అయి ఉంటే, వాళ్ళకున్న ఫెసిలిటీస్ మీద డిపెండ్ అయి ఉంటే, పైనుంచి వచ్చే డైరెక్షన్స్.
ఎందువల్లండి?
మేబీ నేను ఈ స్టేజ్ మీద అది మాట్లాడడానికి అవకాశం ఉందో లేదో కానీ మేము ఫాస్ట్గా చూసిన పొజిషనే నేను చెప్పగలను.
అదేలే.
ఇప్పుడు ప్రజెంట్ అట్లా నడవట్ల. ఒక పిటిషన్ ఫైల్ చేస్తే మేబీ కొన్ని కేసెస్ వన్ మంత్ పడితే, కొన్ని కేసెస్ త్రీ మంత్స్ డేట్ పడుతున్నాయి ఫస్ట్ డేట్. దానికంటే కోర్టుకి వెళ్ళడం బెటర్ ఆ పొజిషన్ కంటే. సో హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఇట్లా నడుస్తున్న టైంలో నేనేసే కేసెస్ అన్నీ కూడా రెగ్యులర్గా న్యూస్ ఛానల్స్లో వచ్చేవి. హ్యూమన్ రైట్స్ కమిషన్లో రమ్య గారు ఈ కేసు వేశారు, రమ్య గారు. దాంతోపాటు అప్పుడప్పుడే కొత్తగా లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి టీవీ ఫైవ్లో కానీ, ఎన్టీవీలో కానీ, వనితా టీవీలో, వాటిలో రెగ్యులర్ వెళ్తూ ఉండేదాన్ని. అలా నడుస్తూ ఉండగా జయసుధ గారిది మా టీవీలో అందమైన జీవితం అని ఒక ప్రోగ్రామ్ చేశారు డైరెక్టర్ ఆవిడ భారతి గారు, భారతీ కృష్ణ గారు. వాళ్ళు అడ్వకేట్స్ని చూస్ చేస్తూ ఉంటే ఈచ్ ఎపిసోడ్కి ఒక అడ్వకేట్ని పెట్టుకున్నారు వాళ్ళు. ఒక ఒక ఎపిసోడ్కి నేను వెళ్ళాను. నేను మాట్లాడిన ఆ ఫైవ్ మినిట్సే ఆ రోజు ట్రోల్ ఫుల్. ఎంత రికగ్నైజేషన్ వచ్చిందంటే ఆ జయసుధ గారితో చేసిన ప్రోగ్రామ్ ఒక ఒక కలరు, ఒక అపీరెన్సు, ఏమి బ్యాక్గ్రౌండ్. అసలు ఈ రోజుకి నేను సెటిల్ అయ్యానంటే ఓన్లీ నా ఇండివిజువల్ బ్యాక్గ్రౌండే లేదు. సెల్ఫ్ హానెస్టీ ప్రాక్టీసు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం, నిజాయితీగా వెళ్ళటం, ఫ్రీగా చేసే కేసులు ఫ్రీగాను చేస్తాను, ఫీజులు తీసుకునే చోట నేను పర్ఫెక్ట్గా చేస్తాను కాబట్టి నా ఫీజు ఇంత ఇంతే. అది కొన్ని కేసులు అరే రమ్య గారు ఏంటి ఇంతే తీసుకున్నారనుకోవచ్చు, కొంత కొన్ని కేసులు రమ్య గారు ఎందుకు అంత, ఎందుకంటే వర్త్ అంత ఉంటుంది, వేరే చోటుకి వెళ్తే అంతకంటే ఎక్కువ అవుతాయి, అది నా క్లయింట్స్కి తెలుసు. సో ఆ హానెస్టీ ఏదైతే ఉందో నేను ఆ రోజు షోలో మాట్లాడింది డైరెక్టర్కి వాళ్ళ వైఫ్కి బాగా నచ్చి ఆ నెక్స్ట్ సుమలత గారితో ఒక ఫైవ్ హండ్రెడ్ ఎపిసోడ్స్ సంసారం ఒక చదరంగం ప్రోగ్రామ్ పెట్టుకున్నారండి. ఆ ప్రోగ్రామ్కి పూర్తి కాంట్రాక్ట్ నేను, మొత్తం ఆ ఎపిసోడ్స్ అన్నీ నావి. ఎంత బాగా వెళ్ళిందంటే నిజంగా సుమలత గారిని నేను నేను హోస్ట్ చేసిన వాళ్ళ హోస్ట్ గెస్ట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళలో సుమలత గారు బెస్ట్ అని నేను అనుకు నేను అనుకుంటున్నాను. అంత సీనియర్, మేబీ ఈ జనరేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ అంత సీనియర్ ఆర్టిస్ట్ అయ్యుండి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు, అది నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళ వర్కర్స్ కానీ వాళ్ళ డ్రైవర్లు కానీ నన్ను చూడ్డానికి షోకి వచ్చేవాళ్ళు. ఆవిడ అనేది రమ్య నిన్ను చూడ్డానికి వస్తున్నారు వాళ్ళు అని. నేను వచ్చి ఆ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఎపిసోడ్ చాలా బాగా ఇదయ్యేది. ఆవిడ ఏ రోజు కూడా రమ్య గారిని తగ్గించండి ఇది అని ఎప్పుడు అనలా, అది నాకు తెలుసు. ఎందుకంటే డైరెక్టర్ కూడా పూర్తి ఫ్రీడమ్ ఇచ్చేసారు నాకు. షో అంత బాగా వెళ్ళింది. ఎందుకంటే మా స్టేజ్లో మేము అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా కొంతమంది అంటారా వాళ్ళ పిలవండి, వీళ్ళ పిలవండి, సెలబ్రిటీలను పిలవండి, దమ్ముంటే వీళ్ళకి సెటిల్ చేయండి. అవి ఏవి ఫాల్స్ కేసులు కాదు. హానెస్టీగా పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో, పేద మిడిల్ కోర్టుల చుట్టూ వెళ్ళలేక, అడ్వకేట్స్ని పెట్టుకోలేక వెక్స్ అయిపోయిన ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడికి వచ్చేవాళ్ళు. అవన్నీ హానెస్టీ కేసులే, అక్కడికక్కడ సెటిల్ చేసేవాళ్ళు. మ్యాక్సిమం మా ఎపిసోడ్స్ ఎట్లా ఉండేయంటే నేను అగ్రిమెంట్స్ కూడా రాసేదాన్ని, ఇట్లా సెటిల్మెంట్ అయిందని కలిపి పంపించడానికి ఎక్కువ చూసేవాళ్ళం. ఇన్ కేసు లేదంటే సెటిల్ చేసి అడ్వకేట్స్కి రిఫర్ చేయించేవాళ్ళం, వాళ్ళు వేరే వేరే వాళ్ళ నుంచి వస్తారు కాబట్టి. సో అట్లా సెటిల్ చేసాం. అది ఫైవ్ హండ్రెడ్ ఎపిసోడ్స్ అయిపోయినాక మా టీవీలో అయిపోయిందండి. అది బిగ్ బాస్ షోస్ వల్ల వాళ్ళదే ఇంకా ఆగిపోయింది. తర్వాత రోజా గారితో జీవిత గారితో బతుకు జట్కా బండిలో కూడా మధ్య మధ్యలో ఎపిసోడ్స్కి వెళ్తూ చేసేదాన్ని.
అంటే మీరు ఆ కార్యక్రమాలు వచ్చిన వాళ్ళకన్నా సెటిల్ చేశారు, కానీ బయట ఎప్పుడైనా మీరు ఎవరు సెటిల్ చేయడానికైనా ఎవరైనా క్వశ్చన్ చేస్తే మీరు సమాధానం ఏంటి?
సార్, లోక్ అదాలత్ అనేది చేయగలిగే కెపాసిటీ ఉండి ఎవరైనా కానీ ఫ్రీగా పబ్లిక్కి ఏమి డిమాండ్ చేయకుండా పబ్లిక్కి సర్వీస్ చేసే రైట్స్ ఉంటాయి. అది లోక్ అదాలత్ అవ్వచ్చు, ఎన్జిఓస్ అవ్వచ్చు, ఇట్లా ప్రోగ్రామ్ అవ్వచ్చు. వాళ్ళకి ఇష్టం లేకుండా ఫోర్సిబుల్గా తీసుకొచ్చే రైట్స్ ఎవరికీ లేవు, లోక్ అదాలత్కి లేదు. లోక్ అదాలత్ అంటే ఈక్వల్ టు జడ్జెస్ ఉంటారు అక్కడ, సీ అడ్వకేట్స్ ఉంటారు.
అవును.
అట్లాగే ఎన్జిఓస్కి ఫోర్సిబుల్గా తీసుకొస్తే ఎన్జిఓస్ మీద కంప్లైంట్ ఇవ్వచ్చు. అలాగే టీవీ ఛానల్స్ వాళ్ళు ఇష్టపడి మాకు న్యాయం చేయండి మేము ప్రోగ్రామ్, ఎందుకంటే అది చేసి డబ్బులు కలెక్ట్ చేశారు కదా, అదొక రేటింగ్ తెచ్చుకున్నారు కదా అంటే అటువంటి ఇన్సిడెంట్లు ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళు రాలేరు అక్కడ దాకా. సో వాళ్ళకి అది ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది అనే దాని మీద వీళ్ళు టీవీలో ప్రోగ్రామ్ చేసి న్యాయం చేస్తున్నారు. సో అలా చేయకూడదు అని మేము ఎప్పుడైతే ఎప్పుడు ఫేస్ చేయలేదు. రూల్ నేను అది కూడా చదువుకున్నా, యాక్చువల్గా ఇలా చేసే రైట్స్ ఉన్నాయా. సో లోక్ అదాలత్ అనేది పబ్లిక్, ఇప్పుడు మనకి గ్రామ గ్రామాల్లో గ్రామ పెద్దలు ఎట్లా సెటిల్ చేస్తారో మ్యాటర్స్, ఇది కూడా అట్లాగే లీగాలిటీగా ప్రాబ్లం లేని టాపిక్ అది.